ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? చూసేయండి, గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. కొద్దిగా శనక్కాయ పప్పులు, కొద్దిగా చింతపండు, ధనియాల పొడి, ఉప్పు, మిరియాల పొడి, పసుపు, ఇంకా జీలకర్ర పొడి, కారం పొడి. నేను అన్ని మసాలాలు లైట్గా వేస్తున్నాను. ఇది లైట్గా మసాలా వేసి చేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. ఎక్కువ కావాలంటే మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. ఇవి ఒక 10-12 కాయలు ఉంటాయి. చూసేయండి, మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్, టమాటో కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఎందుకంటే మనం గుత్తి వంకాయ చేసుకుంటున్నాం కదా, పచ్చివాసన రాకుండా ఉండడానికి ఫస్ట్ నేను దీన్ని ఫ్రై చేశాను అనమాట. ఆనియన్, టమాటో వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని దీంట్లో స్టఫింగ్ చేసుకుంటాము. చూసేయండి, అన్నీ మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు ఇవి మనము ఫ్రై చేసి పెట్టుకున్న, చూసేయండి, ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో, ఆనియన్ ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా వేడిగానే ఉంది, లేదంటే ఫేస్ పైన పడుతుంది. చాలా చూసుకొని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, చింతపండు అన్నీ వేసేస్తున్నాను, అన్నీ మిక్సీ పట్టుకున్నాము. చూసేయండి, సరిపడా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో సరిపడా వేస్తున్నాను. లైట్గా వేస్తున్నాను అనమాట. మసాలా తక్కువ వేస్తున్నాను నేను. ఒక దీంతో ఫుల్గా 1 టేబుల్ స్పూన్ వేసాను. చూసేయండి, మెత్తగా అయితే మిక్సీ పట్టేసాను. చూసేయండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వీటిని స్టఫింగ్ లైట్గా కొద్దిగా స్టఫింగ్ పెడతాను, ఎక్కువ పెట్టను అనమాట. మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాను నేను. లైట్గా అంటే లైట్గా స్టఫింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ ముక్కకి మసాలా పట్టాలన్నమాట. ఎక్కువ స్టఫింగ్ పెట్టను దీంట్లో నేను. చూడండి, ఇలా నాలుగు పక్కల ఇలా మొత్తం ఇలా స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. కనిపిస్తుంది? ఇలా స్టఫింగ్ చేసుకొని మనము ఆయిల్లో ముందు ఫ్రై చేసుకోవాలి. ఇది ఓన్లీ ముక్క కోసం పట్టేంత వరకు పెట్టాలన్నమాట, మరీ అంతా ఎక్కువ పెట్టకూడదు. లేదంటే లోపల ఉప్పు అవి మసాలా పట్టకుంటే చప్పగా ఉంటుంది, టేస్టీగా ఉండదన్నమాట.
మీకు నూనె వంకాయ అంటే ఇష్టమా? గుత్తి వంకాయ ఒక్కొక్క సైడ్ ఒకలాగా పిలుస్తారు. నూనె వంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు, మసాలా కర్రీ అంటారు. నేనైతే మా ఇంటి దగ్గర మా అమ్మమ్మ వాళ్ళు చేస్తారు కదా, నూనె వంకాయ అంటారు. వాళ్ళు చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తుంది మా అవ్వ. గుత్తి వంకాయ కర్రీ కానీ నూనె వంకాయ కానీ ప్రతి ఒక్కటి ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా బాగా ఇష్టం అనమాట మా అవ్వ చేసిన వంటలు అంటే. మా అవ్వ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ. మేము మా సైడ్ మేము అవ్వ అని పిలుస్తాము. ఇంకా కొందరు అమ్మమ్మ అని పిలుస్తారు కదా, మేము అమ్మమ్మ అని పిలవము, అవ్వ అని పిలుస్తాం అనమాట. చూసేయండి, నన్ను మా అమ్మమ్మ మా అవ్వనే మమ్మల్ని సాకింది. మా అమ్మ మా నాన్న ఇద్దరు కువైట్లో ఉన్నారనమాట. నన్ను మా చెల్లెల్ని అందరినీ మా అవ్వే సాకింది చిన్నప్పటి నుంచి. నాకు ఆమె అంటే చాలా ఇష్టం. తనకి హెల్త్ బాగాలేదు ఇప్పుడు. చాలా బాగుండాలని కోరుకుంటున్నాను, దువా చేస్తున్నాను అల్లాకి. చూసేయండి, మొత్తము ఇలా స్టఫింగ్ చేయాలి. మొత్తం ఇలా మనం స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. నేను కరివేపాకు మళ్ళీ లాస్ట్ పైన వేస్తాను అనమాట. కొత్తిమీర కరివేపాకు ఇప్పుడు యాడ్ చేయను. అసలు ఈ మధ్య వంట చేయలేదు కదా నేను. చూసేయండి, స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఫ్రై చేసుకుందాము. వంకాయ కర్రీ కోసం ప్యాన్ పెట్టేసాను. ఇప్పుడు నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఇది వచ్చేసి చూసేయండి, ఆలివ్ ఆయిల్ అనమాట. ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే నేను డైటింగ్లో ఉన్నాను, డైట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకూడదని చెప్పి డైట్కి ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తాను నేను. చూసేయండి, అందుకోసము ఆలివ్ ఆయిల్ అయితే వేసాను. ఇది బాగా వేడవ్వాలి. ఫస్ట్ అయితే ఫ్రీ హీట్ చేస్తాను. చూసేయండి, బాగా ప్రీ హీట్ చేసి ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మనము దీంట్లో గుత్తి వంకాయలు ఫ్రై చేసుకుందాము. చూసేయండి, ఆయిల్ అయితే హీట్ అయింది. మనము స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని ఇప్పుడు దీంట్లో వేసుకున్నాము.
ఆయిల్ అయితే నేను తక్కువ యూజ్ చేస్తున్నాను. గుత్తి వంకాయకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాకపోతే నేను తక్కువ ఆయిల్తో చేస్తున్నాను అనమాట. వీటిని సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. చూసేయండి, బాగా కలుపుకున్నాము. గెరిట పెట్టకుండా కలుపుతున్నాను అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని దీన్ని మగ్గించుకోవాలన్నమాట. చూసేయండి, కొద్దిగా మగ్గింది కదా, ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని, నేను డైట్ అని చెప్పాను కదా, డైట్లో వంకాయలు కూడా తినొచ్చు అనే డౌట్ రావచ్చు. మనం ప్రతి ఒక్కటి తినొచ్చండి. ఒక మనము ఆయిల్ అనేది తగ్గించుకోవాలి. ఆయిల్ అనేది మనకు డైట్లో ఉండే ఆయిల్ యూస్ చేస్తే మంచిది. ఆలివ్ ఆయిల్ అయితే చాలా మంచిది డైట్కి. ఇంకా మనం ఏదైనా తినొచ్చు, కాకపోతే ఉప్పు తగ్గించుకోవాలి, రైస్ తినకూడదు ఎక్కువ, క్వాంటిటీ అనేది మనం తగ్గించుకోవాలన్నమాట. ఏదైనా మనం తినేది ఇప్పుడు 2 గంటలు మనం రైస్ తింటాం కదా, దాంట్లో మనం 1 గంట అన్నం తింటే సరిపోతుందండి. అంతేనండి, డైట్ అంటే ఏం లేదు. డబ్బులు పెట్టి ఓ డైటింగ్ చేసి అక్కడ చేరాలి ఇక్కడ చేరాలి జిమ్ చేయాలి అని అనుకుంటారు కదా, ఏం అవసరం లేదండి. ఇంట్లోనే మన ఇంట్లో పనులు చేసుకుంటూనే మనం డైట్ అవ్వచ్చు. తిండి మనం తగ్గించుకోవాలి అంతే, క్వాంటిటీ తగ్గించుకుంటే సరిపోతుందండి. టయానికి తిని టయానికి నిద్రపోతే ఏం అవసరం లేదు, హెల్తీగా ఉంటాం. చాలా ఎక్కువ వెజిటేబుల్స్ అయితే తినాలి. వెజిటేబుల్స్ ఎంత వెజిటేబుల్స్ తింటే అంత మంచిది. చూసేయండి, ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత మనం మిగతా మసాలా కూడా వేసేస్తున్నాను. నేను మసాలా కూడా ఎక్కువ వేయలేదు, మనం పట్టాం కదా అది కూడా కొద్దిగా తీసి పెట్టేసాను అనమాట, నాకు ఎక్కువ అనిపించింది. చూసేయండి, ఇది కూడా వేసి ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాము. ఎక్కువ అన్నీ ముందే వేసాను కదా నేను, కారపొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ అవే సరిపోతాయండి, మళ్ళీ ఏం అవసరం లేదు. ఉప్పు తక్కువ ఉంటేనే మంచిది డైట్లోకి. మీరు కూడా ఏంటి మీరు వంకాయ కర్రీ అని చెప్పి డైట్ గురించి చెప్తున్నారు అనొచ్చు, కాకపోతే నేను ఈరోజు డైట్లో తింటున్నా కాబట్టి దానికోసం నేను చెప్తున్నాను. మీరు కావాలంటే అన్నీ మీకు సరిపడా వేసుకోవచ్చు, సేమ్ యాజ్ it is, ఏం లేదు. నార్మల్ ఆయిల్ యూజ్ చేయొచ్చు, అన్ని మసాలాలు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. చూసేయండి, దీన్ని మళ్ళీ మనము కొద్దిసేపు సిమ్లో పెట్టుకుందాము. చూసేయండి, కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు నేను సరిపడా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. బిస్మిల్లా. మనకు వంకాయలు ఉడికించాలి కాబట్టి సరిపడా ఎక్కువ వాటర్ వేయకూడదు, కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. నేను మసాలా కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి నేను కొద్దిగానే వాటర్ వేసాను. దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. సరిపోతుంది మనకి ఉడికే లోపల ఈ వంకాయలు మగ్గిపోతాయి అన్నమాట. చూసేయండి, ఇలా వాటర్ వేసాను కదా, వీటిని ఇంకా మనము వంకాయ ఉడికేంత వరకు సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలన్నమాట. చూసేయండి, సిమ్లోనే పెట్టి మనం దీన్ని ఉడికిద్దాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తాను నేను, పైన ఉడికేటప్పుడు నేను వేస్తాను అనమాట. చూసేయండి, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము. బాగా చూడండి, కొత్త కొత్త ఉడుకుతుంది. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇంకా కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఇంకా వంకాయ గట్టిగా ఉంది అని. చూడండి, వంకాయ కర్రీ అయితే అయిపోయింది. చూడండి, చాలా బాగా గుజ్జుగా వచ్చేసింది అనమాట దగ్గరికి. ఒక 2 మినిట్స్ ఉంచుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. మన వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసుకుంటున్నాను. సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ చూసాను కొద్దిగా, చాలా బాగుంది. ఉప్పు అవి సరిపోయినాయా లేదా అని చాలా బాగా వచ్చిందనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. ఫుల్.